పల్నాడు జిల్లా ఎస్పీని కలిసిన చిలకలూరిపేట నియోజకవర్గంలోని పసుమర్రు గ్రామ రైతులు. వైసీపీ ప్రభుత్వంలో జగనన్న కాలనీ కోసం తమ గ్రామంలో రెండు వందల ఎకరాల భూసేకరణ చేశారు. భూసేకరణలో తమ వద్ద కొన్న ప్రతి ఎకరానికి రెండున్నర లక్షలు చొప్పున లంచం తీసుకున్నారని పసుమర్రు రైతులు ఆరోపణ. మాజీ మంత్రి విడదల రజని, ఆమె పిఏలు రామకృష్ణ, ఫణి డబ్బులు వసూలు చేశారని రైతులు ఆరోపణ చేశారు.
నేను పసుమర్రు గ్రామ పదిహేనవ వార్డు కౌన్సిలర్గా ఉన్నాను. మా గ్రామంలో రెండు వందల ఎకరాలు భూసేకరణ చేశారు జగనన్న కాలనీకి. ఒక్కో ఫేజ్కి నలభై ఎకరాల చొప్పున భూసేకరణ చేశారు. ఫస్ట్ ఫేజ్లో నలభై ఎకరాలకి ఎకరానికి రెండున్నర లక్షల చొప్పున నన్నే వసూలు చేయమని చెప్పి మా ఎమ్మెల్యే గారైన vidadala rajini గారు అడిగారు. నేను అట్లా చేయనమ్మా, నాకు ఇష్టం ఉండదు రైతుల దగ్గర డబ్బులు తీసుకోవటం అని చెప్పి నేను చెప్పి ఉన్నాను. నన్ను పక్కన పెట్టేసి గోరంట్ల ఉమామహేష్ అనే అత వ్యక్తి చేత చెక్కులు ప్రోనోట్లు తీసుకొని డబ్బులు పడిన తర్వాత కొన్ని కొన్ని ఆర్టీజీఎస్ రూపంలో డబ్బులు నలభై సుమారు నలభై లక్షల రూపాయల దాకా వాళ్ళ అకౌంట్కి, వాళ్ళ బినామీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. మిగిలినది క్యాష్ రూపంలో తీసుకున్నారు. మిగతా అరవై లక్షలు టోటల్గా కోటి రూపాయలు ఫస్ట్ ఫేజ్లో కలెక్షన్ చేసుకున్నారు. మిగతా దానికి కూడా చెక్కులు ప్రోనోట్లు తీసుకుని కొంత వసూలు చేసుకున్నారు. కాబట్టి ఈ డబ్బులు మాకు వెనక్కి ఇప్పించవలసిందిగా అప్పట్లోనే మేము కోరి ఉన్నాము.
ఏబిఎన్ లోగో
అప్పుడు మమ్మల్ని భయపెట్టి, మీరు ఏదైనా ఎక్కువగా మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని చెప్పి భయపెట్టి మమ్మల్ని మాట్లాడకుండా చేశారు.
నువ్వు తిప్పాడు పోయి.
ఈరోజు మేము మా పుల్లారావు గారిని కలవటం జరిగింది. సరే, మీరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయండి, నేను కూడా మాట్లాడతానని చెప్పి ఉన్నారు. కాబట్టి మేము ఎస్పీ గారిని కలిసాము. వారు మాకు న్యాయం చేస్తామని చెప్పారు. మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నాము రైతులందరూ. మా డబ్బు.